Next topic sir, AP cabinet కీలక నిర్ణయాలు, ఆ ఏడుగురు ఎమ్మెల్యేల తీరుపై సీఎం ఆగ్రహం. కొద్దిగా ఎమ్మెల్యేలపై వ్యతిరేకత.
అంటే చంద్రబాబు నాయుడు గారు కాబట్టి అలా మాట్లాడారు. ఈరోజు క్యాబినెట్ ముందు లోకేష్ గారు, క్యాబినెట్ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఇద్దరూ కూడా వాళ్ళ అసంతృప్తిని వ్యక్తం చేశారు.
యా
అంటే ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వీళ్ళు ప్రభుత్వాన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తూ, ఈ తీసుకెళ్తున్నటువంటి క్రమంలో అప్పులతో ఉన్నటువంటి రాష్ట్రాన్ని వెల్ఫేర్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసుకుంటూ, డెవలప్మెంట్ తీసుకెళ్తూ, ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తూ వాళ్ళు ఒక ప్రణాళిక చేసుకొని ముందుకెళ్తున్నారు.
యా అవును.
ఆ ప్రణాళికలో భాగంగానే వాళ్ళు నిరంతరం శ్రమిస్తున్నారు. ఒకవైపు స్త్రీశక్తి అని, లేకపోతే తల్లికి వందనము, లేకపోతే దీపం పనగడం, ఇట్లా ప్రతిదీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో ఒక సాఫ్ట్ కార్నర్, ఒక పాజిటివ్ వైబు ప్రభుత్వానికి ఉంది.
తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ. యా ఎస్
ప్రజల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు.
ఎస్
పార్టీ కేడర్లో కొంత అసంతృప్తి ఉంది. కానీ ఇక్కడ ఇప్పుడు ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు యొక్క వ్యవహారం వలన అందులో సరే అందుట్లో ఒకరిద్దరు ఎమ్మెల్యేలకు సంబంధించి అది కావాలని కాంప్లికేట్ చేసినటువంటి అంశం.
అవును.
ఒక ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళు తొందరపాటు చర్యల వలన అవి రిజిస్టర్ అవటం, వాటి వలన వాళ్ళకి గవర్నమెంట్కి బ్యాడ్ నేమ్ రావటం, నెగిటివ్ రావటం, ఈ రెండింటి విషయంలో వాళ్ళు కొంత సీరియస్గానే మేము ఇంత కష్టపడి పనిచేస్తూ ఉంటే మీరు ఈ రకంగా చర్యలు చేయటం వలన చెడ్డ పేరు వస్తుంది, మరి మీకు ఆ మాత్రం బాధ్యత లేదా అని చెప్పని చాలా సీరియస్గానే ఆయన ఇద్దరు కూడా ఇటు లోకేష్ గారు కానీ చంద్రబాబు మాట్లాడటం జరిగింది.
యా వచ్చు. అవును.
సరే, ఈ ఇందుట్లో ఎమ్మెల్యేలు వాళ్ళకి సంబంధించిన అంశాలు మనం రోజు మాట్లాడుతూనే ఉన్నాం.
ఎస్ సార్.
అట్లాగే ఈరోజు అనిల్ బయట ప్లే చేయండి.
అనిల్ బయట కూడా ఉంటుంది సార్, పార్థసారథి గారు బయట. ఎస్, బయట ప్లీజ్.
క్యాబినెట్లో అయితే ఏమీ చర్చకు రాలేదు, కానీ బయట కలిసినప్పుడు మాత్రం ఎమ్మెల్యేలు అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలన్నట్టు వ్యక్తపరిచారు అంతే. క్యాబినెట్లో అయితే ఏమీ చర్చకు రాలేదు, కానీ బయట కలిసినప్పుడు మాత్రం ఎమ్మెల్యేలు అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలన్నట్టు వ్యక్తపరిచారు అంతే.
అది సార్, అంటే వాళ్ళ వ్యక్తిగత దానివల్ల పార్టీకి ప్రభుత్వానికి నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పని.
అంతే కదా
యా, కానీ యాక్షన్ తీసుకున్న అవకాశాలు.
అనిల్.
యా,
అనిల్
ఫోన్ కలవట్లేదు.
రైట్. అంటే ఓవరాల్గా సమస్య ఎక్కడొచ్చిద్దంటే ఎమ్మెల్యేలు ఇప్పుడు చేసినటువంటి వాళ్ళు కూడా ఒకరికేమన్నా చెయ్యి దోల, ఒకరికేమన్నా నోటి దోల, ఒకరికేమన్నా అది ఓల్డ్ ఎప్పుడో వీడియో కాల్ దోల, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క దోల.
నోటిదోల
ఇందుట్లో కోన వారి సబ్జెక్టు మాత్రం అది సపరేట్, అది పాపం ఆమె ఏదో కావాలని ఇది చేస్తుందని మాత్రం చెప్తున్నారు.
కోన రవికుమార్
చూడాలి ఇవన్నీ మరి ఇక్కడ ఏం జరుగుతాయో ఏంటో ఈ వివాదాలన్నీ.
అంటే ఇటు పక్కన శ్రీశైలం ఎమ్మెల్యే కూడా కొద్దిగా
ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈరోజు క్యాబినెట్లో ప్రతి నియోజకవర్గంలో 10,000 మంది మహిళలతోటి స్త్రీశక్తి పథకం వలన జరిగినటువంటిది, రెండోది దీపం వలన, తల్లికి వందనం వలన జరిగినటువంటి బెనిఫిట్స్ని వాళ్ళకి తెలియజేసే విధంగా 10,000 మంది మహిళలతోటి ప్రతి నియోజకవర్గంలో ఒక సభని ప్లాన్ చేసుకోమని, అట్లాగే ఈ 1 ఇయర్ తర్వాత సెలబ్రేషన్స్ని దృష్టిలో పెట్టుకొని అనంతపురంలో ఒక భారీ సభని నిర్వహించే విధంగా అనంతపురంలో ఒక భారీ సభను నిర్వహించాలని కూడా ఒక నిర్ణయానికి రావటం జరిగింది.
యా యా
దానికి సంబంధించి కూడా ఆల్మోస్ట్ ఈరోజు ఒక డిస్కషన్ జరిగింది. నెక్స్ట్ మంత్ 3rd అనుకుంటున్నారు, బట్ అది ఇంకో రోజు పోస్ట్ పోన్ కూడా అవ్వచ్చు, చూడాలి.
ఓకే. అనిల్ ఉన్నారు సార్.
అనిల్ ఏంటి క్యాబినెట్లో ఏంటి మరి ఏం డిస్కషన్ జరిగినాయి?
సార్, పలు కీలక అంశాలపైన చర్చ జరిగింది సార్. ముఖ్యంగా పొలిటికల్గా అయితే ఈరోజు కొంత హాట్ టాపిక్ జరిగింది. కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేల పనితీరు పైన, పర్టికులర్గా ఇటీవల కాలంలో వివాదాస్పదంగా మారిన కొందరు ఎమ్మెల్యేల తీరుపైన అటు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఇటు టీడీపీ యువనేత మంత్రి నారా లోకేష్ ఇద్దరు కూడా తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేయడమే కాకుండా సదరు ఎమ్మెల్యేల పట్ల కఠినంగా చర్యలు ఉంటాయంటూ కూడా హెచ్చరించారు. మరొక వైపు ఇన్ఛార్జ్ మంత్రులుగా అసలు మీరు ఏం చేస్తున్నారో, మీకు ఒక బాధ్యత ఉంటుంది కదా, ప్రభుత్వ అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడంతో పాటు పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవడం, పార్టీకి సంబంధించిన అంశాలపైన ఎమ్మెల్యేల పనితీరు పైన ఎప్పటికప్పుడు సమీక్ష చేయాల్సిన బాధ్యతగా మంత్రులుగా మీ పైన ఉంది కదా అంటూ కూడా చాలా ఘాటుగా గట్టిగానే అటు ఇరువురు నారా లోకేష్ గారు కావచ్చు, ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు కావచ్చు, ఇరువురు కూడా మంత్రుల్ని గట్టిగానే చెప్పిన పరిస్థితి కనిపిస్తూ ఉంది టీడీపీకి చెందిన మంత్రులకి. అయితే ప్రధానంగా 7 ఎమ్మెల్యేలు ఇటీవల కాలంలో కొంత వివాదాస్పదంగా మారటం, ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి సంక్షేమం అభివృద్ధి ఇవన్నీ పక్కదారి పట్టేలాగా వారి యాటిట్యూడ్, వారి వ్యవహార శైలి కారణం అవ్వటం అనేది కొంత పార్టీకి నష్టం చేసే విధంగా, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉంది. ఇలాంటి పరిస్థితి పరిణామాలను ఉపేక్షించకూడదు అనే విధంగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు చాలా గట్టిగా ఘాటుగా కూడా ఏదైతే మంత్రివర్గ సమావేశం తర్వాత మంత్రులతో ఆయన మాట్లాడినట్టు కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఇటీవల కాలం వివాదాస్పదానికి కారణమయ్యారో వారందరి నుంచి కూడా ఎక్స్ప్లెనేషన్ కూడా పార్టీ పరంగా కోరాలని కూడా నిర్ణయించారు. ఇన్ఛార్జి మంత్రులుగా ఆ జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి ఎవరైతే నేతలు ఉన్నారో ఎందుకు ఈ పరిణామాలు జరిగినాయి, దీనికి బాధ్యులు ఎవరు, దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఉదయం ప్రతి క్యాబినెట్కి ముందుగా కూడా మంత్రి నారా లోకేష్ మంత్రులకి బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఉంటుంది. ఖచ్చితంగా అనేక పొలిటికల్ అంశాలపైన చర్చిస్తారు. దాని సందర్భంలో కూడా ఈ యొక్క ఎమ్మెల్యేల పనితీరు పైన చాలా కీలక చర్చ జరిగింది. ప్రభుత్వ ప్రతిష్ట, పార్టీ ప్రతిష్టను బజారును పడేసే విధంగా ఈ ఎమ్మెల్యేల పనితీరు ఉండటం అనేది దుర్మార్గం.
Okay right,
ఇలాంటి వారిని ఎలా ఉపేక్షించాలంటూ కూడా ఆయన గట్టిగా హెచ్చరించారు. ఆ ఏడుగురు పేర్లు కూడా రివీల్ చేసి ఖచ్చితంగా వీరి పద్ధతి మార్చుకోవాలంటూ కూడా హెచ్చరించిన పరిస్థితి కూడా కనిపిస్తుంది sir.
okay, right Anil, right, thank you.
Next.